ఇట్లా దండం పెట్టుకున్నాడు ఇక్కడ.
Hello everyone, welcome back to my channel Anjali Trends. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇప్పుడే వెళ్ళి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్తో పాటు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను వీడియో పెట్టిన ప్రతిసారి మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఈరోజు ఈ బ్యూటిఫుల్ వీడియోలో కంచిలో ఉన్న ఫేమస్ temple అయితే మీకు అయితే ఒకటి చూపిద్దాం అనుకుంటున్నాను. అదే శ్రీ వరదరాజ పెరుమల్ temple అనమాట. సింపుల్గా చెప్పాలంటే vishnukanchi temple. ఈ ఆలయంలోనే బంగారు బల్లి, వెండి బల్లి కూడా ఉంటుంది. మన హిందువులు ప్రతి ఒక్కరూ ఈ వెండి బల్లి, బంగారు బల్లి దగ్గరికి వెళ్ళి ఒక్కసారైనా జీవితంలో దర్శించాలని ప్రతి ఒక్కరు అనుకుంటారు. సో మేమైతే మా ఫ్యామిలీ ట్రిప్లో ఇక్కడ కూడా వెళ్ళేసి చూసాము. మాతో పాటు మీకు కూడా ఇప్పుడైతే చూపిద్దామని నేను రెడీ అయిపోయాను. కంచిలోని శ్రీ వరదరాజ పెరుమల్ temple ప్రతి ఒక్కరూ కంపల్సరీ చూడవలసిన temple. ఈ టెంపుల్లో విష్ణుమూర్తిని వరదరాజ పెరుమల్ రూపంలో దర్శించుకోవచ్చు. ఈ టెంపుల్లోనే బంగారు బల్లి మరియు వెండి బల్లి కూడా ఈ టెంపుల్లోనే ఉంటాయి. అలాగే విజయనగర రాజులు నిర్మించిన బ్యూటిఫుల్ హండ్రెడ్ పిల్లర్స్ మండపం కూడా ఇక్కడే ఈ టెంపుల్లోనే ఉంటదన్నమాట. ఇవన్నీ కాకుండా ఇంకో అద్భుతం కూడా ఈ టెంపుల్లో ఉంటది. అదేంటంటే నలభై సంవత్సరాలకు ఒకసారి దర్శించుకోగలిగే అత్తి వరదరాజ స్వామి విగ్రహం కూడా ఈ ఆలయం లోపలే ఉంటది. ఇంత హిస్టరీ ఉన్న శ్రీ వరదరాజ పెరుమల్ temple గురించి ఇంకా తెలుసుకోవాలనుకుంటే మన వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఇప్పుడైతే మేము అందరం టెంపుల్లోకి వెళ్తున్నాము. టెంపుల్లోకి వెళ్ళే ముందు అక్కడ రాజగోపురం ఎంత పెద్దగా అంటే చాలా పెద్దగా ఉంది. దాని హైట్ వచ్చేసి వన్ థర్టీ ఫీట్, టోటల్గా ఏడు అంతస్తులుగా నిర్మించారు. సో చాలా పెద్దగా ఉంది రాజగోపురం. దాని దగ్గర నుంచి అయితే లోపలికి వెళ్తున్నాము. ఇటు సైడ్లో ఆ దేవుడికి సంబంధించిన అన్ని ఫోటో ఫ్రేమ్స్ ఉన్నాయి. మనకు లోపలికి ఇలా స్ట్రైట్గా వెళ్ళగానే ఆ వ్యూ అయితే అట్లా ఉంటుంది అనమాట. ఇక్కడ కనిపిస్తున్నది వసంత మండపము. ఫార్టీ ఇయర్స్కి ఒకసారి అత్తి వరదరాజ స్వామి విగ్రహాన్ని ఇక్కడ ఉంచుతారు. ఫార్టీ ఇయర్స్కి ఒకసారి ఏంటి అని డౌట్ వచ్చిన వాళ్ళు వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ వరకు మీకే అర్థమవుతుంది.
ఇది వచ్చేసి చాలా పెద్ద మండపం అన్నమాట. లోపలికి ఇట్లా మనం ఎంటర్ అవ్వగానే ఇక్కడ వచ్చేసి త్రీ ఎయిటీ నైన్ పిల్లర్స్ ఉన్నాయట. చూడండి, మనం ఎటు చూసినా అన్ని పిల్లర్సే కనిపిస్తాయి. ప్రతి పిల్లర్ పైన అద్భుతమైన డిజైన్స్ ఉన్నాయి. మీరు ఇంకోటి అబ్జర్వ్ చేసి ఉంటే గోపురం కాడ నుంచి మొదలు పెడితే గోపురం పైన, గోడల పైన ఎటు చూసినా విష్ణు నామాలే ఉంటాయి అన్నమాట. సో ఈ నామాలను చూసి మనం ఈజీగా విష్ణు temple అని గుర్తించవచ్చు. కంచిని టూ పార్ట్స్ గా పిలుచుకుంటారు. ఒకటి విష్ణు కంచి, ఇంకోటి శివ కంచి. ఈ temple ఉన్న ప్లేస్ ని, ఏరియానంతా విష్ణు కంచి అని పిలుచుకుంటారు. శివ కంచిలో అన్ని శివునికి సంబంధించిన ఆలయాలు అన్నీ ఉంటాయన్నమాట. అలాగే విష్ణు కంచిలో విష్ణుమూర్తికి సంబంధించిన ఆలయాలు ఉంటాయి. మేమైతే అంత దూరం దాకా వెళ్ళాం కానీ శివ కంచికి అయితే వెళ్ళలేకపోయాము. ఎందుకంటే మేము విష్ణు కంచి అండ్ కంచి కామాక్షి అమ్మవారిని దర్శించుకునేసరికి ఆల్రెడీ అప్పటికి ఆఫ్టర్నూన్ అయిపోయింది. అన్ని టెంపుల్స్ అన్ని క్లోజ్ చేశారు. మళ్ళీ ఈవినింగ్ ఓపెన్ చేస్తారు కాబట్టి మేమైతే మళ్ళీ తిరుపతికి రిటర్న్ వెళ్ళిపోవాలి, ట్రైన్ ఉంది అని చెప్పి. అందుకే మీరు ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు టైమింగ్స్ చూసుకొని వెళ్ళండి. మార్నింగ్ టైంలోనే ఈ మూడు టెంపుల్స్ అయిపోయేటట్టు చూసుకోండి. ఈ temple టైమింగ్స్ వచ్చేసి five A M to one P M, four P M to eight P M అనమాట. సో టైమింగ్స్ చూసుకోండి, వెళ్ళండి. మాలాగైతే మిస్టేక్ చేయకండి మీరైతే. ఇక్కడైతే కొన్ని వాటర్ వేయరా, వాటర్ బాగా అవుతుంది అని చెప్పేస్తే వాళ్ళకైతే కొన్ని వాటర్ ఇస్తున్నాము. పిల్లలు ఉన్నారు కాబట్టి మేమైతే బాటిల్స్ స్టాక్ పెట్టుకుంటా ఉన్నాము. అట్లా కొన్ని వాటర్ అయితే ఇచ్చేసి ఫస్ట్ అయితే మేము శ్రీ పెరుందేవి తాయార్ సన్నిధి దగ్గరికి వెళ్దామని చెప్పేసి మళ్ళీ ఇటైతే వస్తున్నాం అనమాట. గైడ్ ఎవరు లేరు కాబట్టి ఎటు వెళ్ళాలని చిన్న కన్ఫ్యూజన్ ఉండే అనమాట. సో గైడ్ ఎవరు లేకపోయినా మనం ఏదైనా టెంపుల్కి వెళ్ళాలన్నప్పుడు ముందే ఇన్ఫర్మేషన్ మనం యూట్యూబ్లో కానీ గూగుల్లో సెర్చ్ చేసుకుని దాని తర్వాత వెళ్ళడం అయితే చాలా బెస్ట్ అనమాట. సో మేమైతే ఇప్పుడు పెరుందేవి తాయార్ సన్నిధికి అయితే వెళ్తున్నాము. మాతో పాటు మీరు కూడా వచ్చేయండి. మ్యాక్సిమం ఏ టెంపుల్లో అయినా temple లోపల దాకా తీసుకెళ్ళనిస్తున్నారు కానీ గర్భగుడికి మనమైతే తీయొద్దు కదా. సో అక్కడి వరకు అయితే తీసాను. నాతో పాటు మీరు కూడా అమ్మవారి ఆలయాన్ని కూడా చూసేయండి.
Perundevi Tayar అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత అక్కడే ఇంకా చిన్న టెంపుల్స్ కూడా ఉంటే అవిటిని కూడా దర్శనం చేసుకొని ఇప్పుడైతే వరదరాజ పెరుమల్ స్వామి దర్శనం కోసమై వెళ్తున్నాము. అక్కడనే బంగారు బల్లి, వెండి బల్లి కూడా ఉంటాయి. ఈ టెంపుల్లో మెయిన్గా చూస్తే ఇట్లా మండపాలు, స్తంభాలు కానీ ఇట్లా చాలా ఉన్నాయన్నమాట. మెయిన్గా ఇటు సైడ్ టెంపుల్స్ అప్పుడు నిర్మించినప్పుడు కానీ ఆ పాతకాలంలో ఎట్లా ఉన్నాయో ఇప్పటికి కూడా అట్లనే ఉంచారనమాట. ఇంకేం రీమాడిఫై చేయకుండా. అదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే రీమాడిఫై చేస్తే దానికి ఉన్న ప్రత్యేకత అంతా పోతుంది అని అనిపిస్తుంది నాకైతే. ఈ ట్రిప్లో అయితే పిల్లలు అయితే మా పిల్లలు చుట్కీ కానీ మా కోడలు వాళ్ళ పిల్లలు కానీ అయితే మంచిగా సపోర్ట్ చేశారనమాట. చాలా బాగా మాతో పాటు కూడా వాళ్ళు కూడా దర్శనం చేసుకున్నారు. విష్ణుమూర్తి రూపంలో ఉన్న వరదరాజ పెరుమల్ స్వామిని చూడడానికి అయితే మనకు రెండు కళ్ళు అస్సలు చాలా అనమాట. సో అంత అద్భుతంగా ఉంటారు. ఈసారి మీరు కంచికి వెళ్ళినప్పుడు అయితే కంపల్సరీ టెంపుల్ని విజిట్ చేయండి. ఇంకా అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత మేమైతే బంగారు బల్లి, వెండి బల్లిని అయితే దర్శించుకున్నాము. ఇక్కడున్న బంగారు బల్లిని, వెండి బల్లిని మరియు సూర్య చంద్రుల ప్రతిమలు తాకడం వల్ల మనకున్న దోషాలు అయితే పోతాయని నమ్ముతారు. ఇంకా ఈ బంగారు బల్లిని ముట్టుకుంటే బల్లి వారి మీద ఎక్కడ పడినా ఒక్కసారి బంగారు బల్లిని ముట్టుకుంటే ఆ దుష్ఫలితాలన్నీ పోతాయని నమ్ముతారు. ఇది వచ్చేసి అనంత పుష్కరిణి. ఇప్పుడు వచ్చేసి నలభై ఏళ్ళకు ఒక్కసారే దర్శనం ఇచ్చే అత్తి వరదరాజ స్వామి హిస్టరీ అయితే తెలుసుకుందాం. ఈ టెంపుల్ ని ఎయిత్ సెంచరీలో నిర్మించారు. అప్పటి నుంచి సిక్స్టీన్త్ సెంచరీ వరకు హిందూ రాజులు పరిపాలించడం వల్ల ఈ టెంపుల్లో ఏ సమస్యలు లేకుండా పూజలు చక్కగా జరిగేవి. కానీ సిక్స్టీన్త్ సెంచరీలో మొఘల్స్ ఈ temple చుట్టుపక్కల ప్లేసెస్ ని అటాక్ చేసి గుడులలోని సంపద దోచుకుంటున్నారని చెప్పేసి ఈ టెంపుల్లో ఉన్న దేవుని విగ్రహాన్ని ఒక పెద్ద వెండి పెట్టెలో పెట్టి అనంత పుష్కరిణిలో దాచారంట. అటాక్స్ అన్ని అయిపోయిన తర్వాత విగ్రహాన్ని బయటికి తీద్దామంటే ఎంత వెతికినా కనిపించలేదంట. సో ఆ విగ్రహం కనిపించకపోవడంతో గుడిలో అయితే ఇంకో విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. విగ్రహాన్ని ప్రతిష్ఠించిన నలభై సంవత్సరాల తర్వాత అనంత పుష్కరిణిలో వాటర్ అన్ని డ్రై అయిపోయి స్వామి వారి విగ్రహం అయితే బయటపడిందంట. అప్పటి నుంచి ఆ విగ్రహానికి నలభై ఎనిమిది రోజులు ప్రత్యేక పూజలు, ఉత్సవాలు చేసి మళ్ళీ పుష్కరిణిలోనే ఉంచుతున్నారు. అలా ఫార్టీ ఇయర్స్కి ఒకసారి ఆ విగ్రహాన్ని తీసి పూజలు జరుపుతున్నారు. అందుకే ఆ స్వామి వారికి చాలా ప్రత్యేకత ఉంటుంది. లేటెస్ట్ గా June twenty eight two thousand నైన్టీన్లో ఈ విగ్రహాన్ని తీసి ఉత్సవాలు అయితే జరిపించారు. మళ్ళీ ట్వంటీ ఫిఫ్టీ నైన్లోనే ఈ విగ్రహాన్ని అయితే బయటికి తీస్తారు. అదన్నమాట నాకు తెలిసిన అత్తి వరదరాజ స్వామి హిస్టరీ అనమాట. ఇంకా మీకు ఏమైనా తెలిసి ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో కొంచెం లెంత్ అయినా ఇన్ఫర్మేషన్ షేర్ చేశాను అనుకున్నాను. ఈ నా వీడియో కనుక నచ్చినట్టయితే like, share and subscribe to my channel. Bye bye.